Hi, welcome to Telugu logili. నేను మీ సరోజ శర్మ. ఇవాళ నేను మీకు ఉడిపి మేము అథ్లెటిక్ ఛాంపియన్షిప్కి వెళ్ళాం కదండి, national South Indian national athletic ఛాంపియన్షిప్లో నేను సర్టిఫికెట్స్ అండ్ సిల్వర్ మెడల్ సాధించుకున్నానని చెప్పాను కదా. సో మీరు అందరూ కంగ్రాచులేట్ చేశారు, చాలా thanks. అలాగే ఉడిపి దర్శనం కూడా మీకు చూపించాను. ఇంకా ఉడిపితో పాటు మేము అక్కడ దగ్గరలో ఉన్న గోకర్ణం కూడా బయలుదేరామండి. ఉడిపిలో ఈవెంట్ అయిపోయాక ఉడిపిలో ఈవెంట్ అయ్యి మేము ఇలా వెళ్తుంటే చూడండి, నేషనల్ హైవే మీద బీచ్ రోడ్ వచ్చిందండి. బీచ్ రోడ్డు ఎప్పుడూ నేషనల్ హైవే ఉండదు, చాలా రేర్ వీడియో ఇది, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఈ బిట్ అంతా కూడా నేషనల్ హైవే మీద బీచ్ అన్నమాట. సో లొకేషన్ చాలా బాగుంది. బీచ్ తర్వాత ఇవన్నీ లేక్స్, బీచ్కి సంబంధించిన లేక్స్ ఇవన్నీ ఇవన్నీ దాటుకుంటూ మేము ఫైవ్ అవర్స్ జర్నీ చేసి గోకర్ణం వెళ్ళాము. సో నైట్ అయిపోయింది మాకు. ఇక్కడ గోకర్ణం ఏరియా అంతా మిడ్ నైట్ వరకు షాపింగ్స్ చాలా ఉన్నాయి. చుట్టుపక్కల అంతా హడావిడిగా ఉంది, చాలా లైటింగు షాపింగు అంతా ఉంది. సో నైట్ మేము బాగా లేట్ అయింది వచ్చాము. లాస్ట్ ఇంకా టెంపుల్ క్లోజ్ చేసే టైంకి మాకు దర్శనం అయిపోయింది. సో బై లక్ మాకు దర్శనం కూడా అయిపోయింది. కాబట్టి మేము ఇంకా ఇంకా గోకర్ణం బీచ్ దగ్గరికి వచ్చేసామండి.
అమ్మా ఫస్ట్ టైం మా అమ్మ బీచ్కి వచ్చింది.
మా అమ్మ నేను బీచ్ దగ్గరికి వచ్చేసాం.
ఏమో నేను పుట్టాక ఇదే బీచ్కి రావడం అమ్మ. ఫోటో వీడియో తీస్తున్నా.
ఇక్కడ బీచ్ దగ్గర నేను సైకతలింగం చేయాలన్నది నాకు ఎప్పటి నుంచో చిన్నప్పుడు భూకైలాస్ మూవీ అని పాత సినిమా ఒకటి ఉంటుంది, అది చూసినప్పటి నుంచి కోరిక అనమాట.
బ్యాగ్ తీసుకోవాలి, బ్యాగ్ నుంచి మమ్మల్ని ఇద్దరిని క్యాప్చర్ చేయండి.
సో అది తీరిపోయిందండి నాకు.
బ్యాగ్లు ఎక్కడ పెడతాం? ఇలా పెడదాం ఆపుతాను ఇది, ఆపండి.
ఇక్కడ నైట్ రావడం వల్ల కొంచెం వీడియో చీకటిగా ఉంది. ఇక్కడ అమ్మని తీసుకొని వచ్చాను ఈవెంట్కి. ఈవెంట్కి వచ్చినప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు మేము ఇలాగ ఈ టెంపుల్స్ అన్నీ చూసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఇక్కడ స్థల పురాణం ప్రకారం మీకు ఆత్మలింగం అనేటువంటిది రావణాసురుడు అత్యంత కఠోరమైన దీక్ష పూని ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడి ఆత్మలింగానికి భూలోకానికి తెచ్చుకుంటే ఆ ఆత్మలింగం అసుర చేతుల్లో పడకుండా విఘ్నేశ్వరుడు ఇక్కడ స్థాపితమయ్యేలా చేశాడన్నది అందరికీ తెలిసిన కథేనండి. అయితే ఇక్కడ గోకర్ణం అనే పేరు ఎట్లా వచ్చింది అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అలా భూమిని ఆకర్షించిన శివలింగాన్ని, ఆత్మలింగాన్ని రావణాసురుడు అత్యంత బలవంతుడు కనుక పెకలించడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడండి. చాలా రకాల ప్రయత్నాలు చేయగా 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 అతని బలానికి ఆ ఆత్మలింగం కూడా గోకర్ణం అంటే ఆవు చెవి ఆకారంలోకి మారిపోతుంది. ఈ లింగం లింగాకారంలో ఉండదు. ఆత్మలింగం అయినప్పటికీ కూడా ఆయన మరో ఒక పక్క నుంచి ఒకవైపు, ఒక పక్క నుంచి ఇంకోవైపు, అలాగా మూడు నాలుగు పక్కల నుంచి అతని బలాన్ని చూపించి ఆ లింగాన్ని లాగడం వల్ల, పెకలించడానికి ప్రయత్నించడం వల్ల ఆ లింగాకారంలో ఉన్న ఆత్మలింగం గోకర్ణం చెవి అంటే ఆవు చెవి ఆకారంలో మారిపోయింది. అందువల్ల ఈ ప్రదేశానికి గోకర్ణం అనే పేరు వచ్చిందని స్థల పురాణం. నాకు తెలిసిన వరకు నేను చెప్పాను.
తెలియని వాళ్ళ కోసం. అండ్ అందువల్ల ఇదే అసలైన గోకర్ణం అన్నమాట. చాలామంది ఆత్మలింగం అంటే మురుడేశ్వర్ అనుకుంటారు. మురుడేశ్వర్ కాదండి, ఇదే అసలైన ఆత్మలింగం టెంపుల్. కాబట్టి ఇక్కడ గోకర్ణం అన్నదానికి పేరు అలా వచ్చింది. ఇక్కడ నేను పూజ చేసుకోవాలి అనుకున్నాను, సో చేసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. అండ్ నాకు ఇక్కడ కాలభైరవుడు కూడా కాపలాగా రావడం ఇంకొక అదృష్టంగా అనిపించింది. సో వచ్చి పాడు చేస్తాయి అనుకున్నాను, నాలుగైదు వచ్చాయండి కాలభైరవుడు. వస్తే పాడు చేస్తాయేమో అని భయపడ్డాను, కానీ చక్కగా చుట్టూ లే శివలింగం చుట్టూ కూర్చున్నాయి. చాలా అదృష్టంగా అనిపించింది. నేను ఈ నైట్ అయిపోవడం వల్ల వీడియో అంత క్లియర్గా తీయలేకపోయాను. బట్ నాకు పొద్దున్న మురుడేశ్వర వెళ్ళాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న టైంలోనే నేను ఈ శివలింగం పూజ చేసుకున్నానండి.
నా సైకతలింగం
నా పూజ కంప్లీట్ అయిపోయింది.
పూజ కంప్లీటెడ్
సో నేను అభిషేకం ఒకటి చేసుకోలేకపోయానని బాధపడుతున్నాను.
ఇన్ బీచ్.
కానీ ఆ పరమేశ్వరుడు అనుగ్రహం చూడండి, నేను అభిషేకం చేయక్కర్లేకుండా, అంటే చీకటి పడ్డాక సముద్రం నీళ్ళు ముట్టుకోమని చెప్పి నేను చేయలేదు. కానీ నేను చెయ్యక్కర్లేకుండా సముద్రుడే వచ్చి ఆ శివలింగానికి అభిషేకం చేసి వెళ్ళాడండి. అంత దూరంలో ఉన్న కెరటము శివలింగం దాకా వచ్చి ఆయనకి అభిషేకం చేసి వెళ్ళింది. సో నాకు చాలా ఆనందంగా అదృష్టంగా అనిపించింది. అలా జరిగినా కూడా, అలా వచ్చి వెళ్ళినా కూడా శివలింగం చెక్కు చెదరలేదండి. సో చాలా హ్యాపీగా నేను ఇవన్నీ చేసుకున్నాను. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది.
నా భక్తి నా భక్తి ప్రపత్తులు మీరు జరిగిస్తున్నారు కదా స్వామి.
ఇది గోకర్ణం విశేషాలు. దర్శనం బాగా అయింది. అండ్ అదృష్టం ఏంటంటే సైకతలింగం చేసుకొని అక్కడ నేను కాలభైరవుడు కాపలా ఉండడం, సముద్రం నేను నేను చెయ్యక్కర్లేకుండా అభిషేకం జరగడం చాలా సంతోషంగా అనిపించాయి.
దేవాలయంలో పాపిష్టుడు అట్లే ఉంటుంది.
బట్ ఇక్కడ ఏంటంటే నైట్ నైన్ దాటాక బస్సులు ఉండవు. నేను ఇవన్నీ చేసుకుంటూ నైన్ దాటిపోయింది.
నువ్వు.
అందువల్ల నన్ను ఇక్కడ రాత్రికి మే నేను అమ్మ మాతో వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ మురుడేశ్వర బయలుదేరాము. ఆ వీడియో నేను నెక్స్ట్ పెడతానండి. మురుడేశ్వర విశేషాలతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Don't forget to subscribe.